నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
కాణిపాకంలో ఉన్నాం. అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రం తరఫున బిగ్ టీవీ ద్వారా మేము తెలిసే తెలిపే విషయం ఏంటంటే, రేపు ఆదివారం పద్దెనిమిది తారీఖు ఆదివారం మేము కాణిపాకంలో పద్నాలుగో బ్రాంచ్ కరివెన సత్రం వారి తరఫున స్టార్ట్ చేస్తున్నాం. ఈ ప్రారంభోత్సవానికి అందరూ సహకరించి మేము ఇచ్చే ప్రసాదాలు, ప్రసాద గణపతి ప్రసాదాన్ని తీసుకుని ఈ కాణిపాకంలో నడిపే కరివెన సత్రం బ్రాంచ్కి అందరూ సహకరించాలి మరి మీరు కోరుకుంటూ అందరికీ మనవి చేసుకుంటూ ప్రార్థిస్తున్నాను. రెండో విషయం ఏంటంటే, రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నర్మదా నది పుష్కరాలు మే ఒకటి నుంచి మే పన్నెండు వరకు ఓంకారేశ్వర్లో లొకేషన్ అంతా మీకు బిగ్ టీవీ ద్వారా మిగతా మీడియా ద్వారా షేర్ చేయడం జరుగుతుంది. రాజపుట్ రాజపుట్ ఆశ్రమం అని మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర్లో ఒక ఆశ్రమం చేసుకున్నాం. ప్రతి ప్రతిసారి మేము నడిపే నదీ పుష్కరాల సందర్భంగా ఈసారి నర్మదా నది పుష్కరాలు విజయవంతంగా నిర్వహిస్తున్నాం. అన్ని ఏర్పాట్లు చేశాం. మీ మీ పితృదేవతలు కావాల్సిన పిండప్రదానాలు, సకల్ప స్నానాలు, ఐదు కార్యక్రమాలన్నీ అక్కడ చేసుకొని అది అన్నదానం కూడా ఉంటుంది. కాబట్టి మే ఒకటి నుంచి మే పన్నెండు వరకు ఓంకారేశ్వర్లో మీరు లొకేషన్ షేర్ జరుగుతుంది. కాబట్టి అదొకటి గమనించి కరివెన సత్రం ద్వారా ప్రతి నదికి జరిగే పుష్కరాల సందర్భంగా మీరు కూడా ఇవన్నీ కార్యక్రమాలు కరివెన సత్రం ద్వారా మీరు వినియోగించుకోవచ్చు. అదొక విషయం చెప్పాలని అందరూ మీడియా ద్వారా మీ ముందుకు వస్తున్నాం. మూడో పాయింట్ ఏంటంటే, రాబోయే రోజుల్లో మే జూన్లో అయోధ్యలో కూడా రాముల వారు మన ఏం చేసే సందర్భంగా మన అయోధ్యకు వచ్చారు. కాబట్టి మా కరివెన సత్ర కమిటీ తరఫున మేమేమనుకుంటున్నామంటే, అయోధ్యలో కూడా మనం ఒక స్థలం చూసుకొని లేదా ఇమ్మీడియట్గా ఒక బాడికి తీసుకొని అన్నదానం స్టార్ట్ చేసి స్థల సేకరణ, భూసేకరణ చేసుకొని సంకల్పించాం. కాబట్టి దానికి ఒక భూదాన యజ్ఞం, అయోధ్య భూదాన యజ్ఞం అనే కార్యక్రమం చేపట్టాం. ఒక అడుగు పదివేలు చొప్పున ఎవరైతే చెల్లిస్తారో వాళ్ళందరికీ రాములవారి ప్రసాదంగా తీసుకొని మీరు పదివేలు చెల్లించి దయచేసి భూదాన యజ్ఞంలో పాలు పంచుకొని మాకు సహకరిస్తారని, మీరు ఎంత త్వరగా స్పందిస్తే అంత త్వరగా అయోధ్యలో కూడా పెద్ద ప్రాపర్టీ తీసుకొని కరివెన సత్రం ఇంకో బ్రాంచ్ స్టార్ట్ చేసే సంకల్పం కమిటీ నిర్ణయం జరిగింది. మీ అందరికీ నా కోరిక ఏంటంటే, మేము చేసే ప్రతి కార్యక్రమం బిగ్ టీవీ ద్వారా, మిగతా మీడియా ద్వారా, మిగతా ఛానల్ తెలియజేస్తుంటాం, ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాం. ఈ విధంగా చెప్పడానికి ఈరోజు మీ ముందుకు సెక్రటరీగా డాక్టర్ వేణుగోపాల్ నేను, కోశాధికారిగా హరిహర్రావు ఇక్కడ, జాయింట్ సెక్రటరీగా చిదంబరరావు గారు, జాయింట్ సెక్రటరీ రామకృష్ణ గారు, బీసీ మెంబర్ మధుర్ శంకర్ గారు అందరికీ వేంచేస్తున్నాం. మీ అందరి సహకారం కోసం, మీ అందరి ఆదరణ కోసం ఎంత విధ విరాళంగా, ఎంత విరివిగా మీరు దానం చేసి భూద మూడు కార్యక్రమాలు భూదాన అయోధ్య భూదానం కోసం అయితేనేమి, నర్మదా పుష్కరాల గురించి అయితేనేమి, రేపు జరగబోయే రేపు ఆదివారం జరగబోయే kanipakam బ్రాంచ్ గురించి అయితేనేమి గమనించి సహకరించి మమ్మల్ని ఆదరిస్తారని మరి మీరు కోరుకుంటూ ఓ నమస్తే. వేణుగోపాల్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీ.
Thank you for watching Agni News.